రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో 2 రోజుల క్రితం హత్యకు గురైన లింగమయ్య కుటుంబాన్ని ఫోన్లో పరామర్శించారు వైసీపీ అధినేత జగన్. లింగమయ్య కొడుకు మనోహర్తో ఫోన్లో మాట్లాడారు. తనకు ప్రాణహాని ఉందని జగన్కి చెప్పారు లింగమయ్య కుమారుడు మనోహర్. అన్ని రకాలుగా అండగా ఉంటామని, అవసరమైన న్యాయ సహాయం కూడా అందిస్తామని భరోసా ఇచ్చారు మాజీ సీఎం జగన్. త్వరలోనే పాపిరెడ్డిపల్లికి వస్తానని చెప్పారు జగన్.
శంకర్, నేను అది ఇప్పుడే మాట్లాడినాను శంకర్, అంత చిన్నతో కూడా మాట్లాడినాను, అమ్మతో మాట్లాడినా.
అవును సార్.
నేనైతే రేపు మంగళవారం అట్లా వస్తాను శంకర్.
మాకైతే వాళ్ళ నుంచి ప్రాణహాని అయితే ఉంది సార్ ఇప్పుడు కూడా.
నేను మన లీగల్ వాళ్ళు అందరినీ మన లాయర్లను, హైకోర్టులో మన లాయర్లు అందరినీ మీరు టచ్లో ఉండమని చెప్తాను ఇప్పుడు సునీతలు అందరితోనూ.
అవును సార్, ప్రాణహాని అయితే ఉంది సార్. వాళ్ళకి వాళ్ళు సునీతమ్మ సపోర్టు ఎక్కువ ఉంది సార్ వాళ్ళకి, వాళ్ళ తమ్ముళ్ళే కాబట్టి సార్. దాని నుంచి
అందుకే అన్ని రకాలుగా నీకు అసలు మెసేజ్ పంపించడం కోసమే, మీ మీద ఎటువంటి యాక్షన్ తీసుకున్నా కానీ పార్టీ మొత్తం మీకు సపోర్ట్గా ఉంటుందనే మెసేజ్ సంకేతం చేయడానికి కోసమే రేపు వారం నేను కూడా వస్తా.
అవును సార్.